నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎంతగానో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మానసికంగా బాధపడి డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ లోకంలో డబ్బు ఉంటేనే మనిషికి విలువ, గౌరవం అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి, అందరూ మీ కాళ్ల కాడికే వస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యరీత్యా సాధారణంగా ఉంటుంది. ప్రేమికులకు మనసులో మాట చెప్పే అవకాశం లభిస్తుంది. కానీ మీరు అక్కడి పరిస్థితులను బట్టి ఎదుటి వారి మూడును గమనించి మీ మనసులోని మాట చెప్పడం వల్ల మీకు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. లేదంటే మీరు బాధపడే అవకాశాలుంటాయి. మీరు మీ తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వారికి ఏమైనా సమస్యలు ఉంటే డాక్టర్ను సంప్రదించండి. ఏమీ కాదులే అని నిర్లక్ష్యం చెయ్యకండి. ఆదాయం పెరుగుతుంది. మీరు ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. అదృష్టం కూడా మీకు పూర్తి మద్దతునిస్తుంది. ప్రేమపరంగా కూడా ఈ వారంలో బాగానే ఉంటుంది. జీవితంలో కొన్ని మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అవి మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీరు ఇంతకు ముందు పెట్టిన పెట్టుబడి నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగంలో పురోగతికి బాటలు వేస్తారు. అధికారుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. విద్యా సంబంధిత పనులన్నీ కూడా సంతోషకరమైన ప్రయోజనాలను ఇస్తాయి. ఎక్కువగా విశ్వసించే వారి నుంచి మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి పరిస్థితులలో మీరు చాలా టెన్షన్గా ఉంటారు, కానీ ఎవరితోనూ చెప్పరు. మీరు డబ్బు విషయంలో సొంత బంధువులనైనా సరే, ప్రాణ స్నేహితులనైనా సరే అసలు నమ్మకండి. డబ్బు విషయానికి సంబంధించి ఎవరికీ బాధ్యతలు అప్పజెప్పకండి. మీరే దగ్గరుండి మొత్తం అంతా చూసుకోండి. మీరు ఎక్కువగా ఎవరినైతే నమ్ముతారో వారే డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. బయట జరిగే పార్టీలో ఆహ్లాదకరమైన క్షణాలను గడుపుతారు. దానివల్ల మీరు చాలా మంచి మూడ్లో ఉంటారు. మీ స్నేహితుని సహాయంతో వ్యాపార అవకాశాలు లభిస్తాయి. స్నేహితుడితో కలిసి విదేశీ పర్యటనకు వెళ్లే అవకాశాలున్నాయి.
విద్యార్థులకు వారి ఉపాధ్యాయుల పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. కార్యాలయంలో ఎక్కువ రేజింగ్ ఉంటుంది, కానీ మీరు శుభ ఫలితాలనే పొందుతారు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 2. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. ఈ రాశి వారి పరిహారంలో బూడిద గుమ్మడికాయ తీసుకొని దానికి పసుపు రాసి గ్రంథంతోనూ కుంకుమతోనూ 3 అడ్డబొట్టులు పెట్టి మధ్యనున్న అడ్డబొట్టుపై సింధూరం బొట్టు పెట్టి మీరు పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవం దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా పూజ పూర్తయిన తరువాత ఆ గుమ్మిడికాయను మీ సింహద్వారం ముందు కట్టడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పారిపోవడంతో పాటు మీ వాస్తులో ఏమైనా చెడ్డలు ఉన్నా కూడా బూడిద గుమ్మడికాయ వాస్తు పురుషుడు కాబట్టి ఆ చెడ్డలు మిమ్మల్ని ఎటువంటి బాధలకు గురి చెయ్యకుండా ఉంటాయి. అలాగే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.